నమస్కారం. మీరు చూస్తున్నారు labanu A to Z YouTube channel. Khammam Mirchi market నుండి లైవ్ ప్రచారం. ఈరోజు మనకి మెయిన్ మార్కెట్ యార్డ్లోనే దిగుమతి చేయడం జరిగింది మిర్చి అనేది. ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్కి ఎన్ని వేల బస్తాయి వచ్చాయి, మార్కెట్ ఎలా ఉన్నది ఒకసారి లైవ్లో చూద్దాము. ఈ విధంగా ప్రతిరోజు కూడా ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి ఎన్ని వేల బస్తాలు వస్తున్నాయి, ఏంటి మార్కెట్లో తేజ మిర్చికి ఎంత పెరుగుతుంది, ఎంత తగ్గుతుంది, మార్కెట్ ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు ఉండదు, ప్రతి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ నుండి అందించడం జరుగుతుంది. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కూడా ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి ఈ విధంగా లైవ్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్ నుండి అందించడం జరుగుతుంది. ఇంకా మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు లైవ్ చాట్లో లైవ్ చాట్ చేయండి. నాకు తెలిసిన సమాచారం మీకు అందించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్ ఎలా ఉందో ఒకసారి లైవ్లో చూద్దాము. ఈ విధంగా ప్రతిరోజు లైవ్ ఇన్ఫర్మేషన్ అందించడం జరుగుతుంది. లైక్ చేయడం మర్చిపోయి ఉన్నట్టయితే ఎవరైనా లైక్ కొట్టే ప్రయత్నం కూడా చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. నిన్న మనకి పత్తి మార్కెట్ యార్డ్లో దిగుమతి చేశారు మిర్చి అనేది. ఈరోజు మనకి మెయిన్ మార్కెట్ యార్డ్లోనే దిగుమతి చేయడం జరిగింది. ఇప్పుడు నేనున్న you point వచ్చేసి ఇది మనకి కొత్త షెడ్ అండి. ఆఫీస్ పక్కనే కొత్త షెడ్ ఉంది. ఇది కొత్త షెడ్ అని చెప్పుకోవచ్చు. నిన్న మన ఖమ్మం మిర్చి మార్కెట్లో వచ్చిన రైతు 121 బస్తా తీసుకొచ్చారు. జెండా పాట అనేది ఆ రైతు తీసుకొచ్చింది. కానీ నిన్న వర్షం కారణంగా 121 బస్తాలో ఒక 30 బస్తాలు ఏమో పెట్టారు జెండా పాట. మిగతా బస్తాలన్నీ కూడా తడిసిపోయినాయండి కొన్ని చాలా వరకు. అందుకని మొత్తం బస్తాలు అసలు వాస్తవంగా ఈరోజు ఉన్న విధంగా వాతావరణం ఉంటే ఆ 121 బస్తాకి జెండా పాట పెట్టవలసింది. కానీ తడిసిపోవడం వల్ల నిన్న పడ్డ వర్షానికి 30 బస్తాలకేమో జెండా పాట పెట్టారు. మిగతా బస్తాల వరకు ఇక ఒక బస్తాకు వచ్చేసి ఒక 2 కేజీలు 3 కేజీలు తగ్గించి పోయిద్ది తీసుకోవటం జరుగుతుందని చెప్పారు. ఇక మనం చూడలేదు, ఆ మాట మనం విన్నాం కాబట్టి చెప్తున్నాం, తడిసినాయి కాబట్టి.
ఏంటి కామెంట్స్ ఎవరు లైవ్ చాట్ చేయట్లేదు? ఈరోజు కూడా వర్షం పడిద్దని పట్టాలు కప్పుకోవడం జరిగింది. కాకపోతే వర్షం పడలేదు రాత్రి అనేది. ఎక్కువ మీడియం క్వాలిటీ ఉంటే మాత్రం 9,000 నుంచి 10,000 ఆ విధంగా కొనుగోలు అవుతుంది. 10,000, 10,500 దాకా. బెస్ట్లు ఉంటే మాత్రం 10,500 నుంచి 12,000, 12,000 రూపాయల వరకు అండి. డిలక్స్ రకాలు ఉంటే 12,000, 12,500 నుంచి 13,000 దాకా అయితే నేను చూస్తున్నాను. కేతిరెడ్డి అన్నగారు హాయ్ అన్నగారు. 20,000 చెన్ని అని అడుగుతున్నారు. సారీ కోటిరెడ్డి, సారీ సారీ అన్నగారు. ఈరోజు ఎవరు ఏమైనా అనుకోని మనకు అవసరం లేదు, అదే నాకు కూడా అవసరం లేదు. చెప్పాలంటే నా అంచనా ప్రకారం ఈరోజు 33,000 దాకా వచ్చాయని నా అంచనా అండి. మిర్చి బస్తాలు అనేది షెడ్లలో ఉన్నాయి కొన్ని, అవి బయట ఉన్న మిర్చి మొత్తం కలుపుకుంటే 33,000 బస్తాల వరకు ఉండొచ్చు అనేది నా అంచనా. నా 4 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ పోల్చుకుంటే చెప్తున్నా. ఎవరు 30,000 చెప్పు కానీ, 35,000 చెప్పు కానీ, 40,000 చెప్పు కానీ, 50,000 చెప్పు కానీ అది మనకు అవసరం లేదు నా అంచనా ప్రకారం అయితే. బొక్యా సురేష్ అన్నగారు హాయ్ అన్న. ప్రేమ్ కుమార్ అన్నగారు హాయ్ బ్రదర్, గుడ్ మార్నింగ్. ఇటు సైడ్ మీకు కెమెరాలో చాలా ఎక్కువ ఉన్నట్టు పడుతుంది. మహా అంటే ఒక 2,000 నుంచి 2,500 బస్తా ఉంటుంది కింద మొత్తం కూడా. ఇక్కడ నుంచి ఆ చివరి గేట్ దాకా. సాటర్డే మార్కెట్ ఉంటుందా చెప్పలేము. హాసిన్ అనే మెయిల్ నుంచి అన్న, హుస్సేన్, సారీ హుస్సేనా. శనివారం మార్కెట్ ఉండిద్దా ఉండదా అనే డిసప్పాయింట్. రేపైతే హాలిడే నాకు తెలిసిన నా అంచనా ప్రకారం 99%.
చరణ్ అన్న గారు హాయ్ అన్న. రఘు అన్న గారు హాయ్ బ్రదర్. ఎంఆర్ శ్రీధర్ యాదవ్ అన్న గారు హాయ్ బ్రదర్. బడావత్ ప్రశాంత్ అన్న గారు హాయ్ బ్రదర్. కోటిరెడ్డి అన్న అంటున్నారు 13,500 అవ్వచ్చేమో ఈరోజు రేటు అంటున్నారు. చూద్దాం కోటిరెడ్డి అన్న గారు. అన్న జెండా పాట పెరుగుతుంది ఇవాళ అంటున్నారు రఘు అన్న. ఓకే రఘు అన్న గారు, thank you information ఇచ్చినందుకు. ఖమ్మంలో ఎక్కడ మీది? క్రియేటివ్ వరల్డ్ మార్కెట్కి మేము ఉండే కాడికి ఒక 3 కిలోమీటర్ల డిస్టెన్స్, 3 లేదా 4. బుక్యా సురేష్ అన్నగారు హాయ్ బ్రదర్. ఇంకా ఓకే ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. కార్తిక్ చెర్రీ అన్నకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, కొనుగోలు ఇన్ఫర్మేషన్ ఇచ్చి అడిగారు. రేపు మార్కెట్ ఉందా? రేపు మార్కెట్ 99% సెలవే ఉండిద్ది. ఎందుకంటే రేపు గుడ్ ఫ్రైడే ఉంది. గుడ్ ఫ్రైడే జరుపుకుంటున్న అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు అండి మీ అందరూ కూడా మన ఛానల్ తరపున. నేను 4 సంవత్సరాల నుంచి, 3.5 లేదా 4 సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాను. ప్రతి సంవత్సరం గుడ్ ఫ్రైడేకి సెలవిస్తారు మార్కెట్కి. ఆ భవిష్యత్తులో రేటు వస్తుంది అన్న దాని గురించి కూడా చెప్పవా రఘు అన్న అంటున్నారు. ఫ్యూచర్లో రేటు వచ్చే అవకాశం ఉందని. ప్రవీణ్ అన్న గారు అన్న వరంగల్ రేటు ఎలా ఉంది? వరంగల్ రేటు నిన్న చాలా వరకు తగ్గిందండి. 12,600 ఎంత అయింది. క్లారిటీగా నేను చూడలేదు. 12,500 600 ఎంత ఉంది, క్లారిటీగా చూడలేదు బ్రదర్. బ్రహ్మయ్య అన్న గారు అరవల్స్ ఎంత అని అడుగుతున్నారు బ్రహ్మయ్య అన్న.
ఈరోజు నా అంచనా ప్రకారము షెడ్లలో ఉన్న మిర్చి అయితేనేమి, బయట ఉన్న మిర్చి అయితేనేమి మొత్తం కలుపుకుంటే 33,000 బస్తాల వరకు ఉండొచ్చు అనేది నా అంచనా అండి. ఎవరు ఏదేమనుకున్నా కొంతమంది 40,000 అంటారు, కొంతమంది ఏమో అనుకోని, నా అంచనా ప్రకారం ఈ 4 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ప్రకారం మార్కెట్ ఎక్కడ కూడా చాలా వరకు ఖాళీగా ఉంది. బయట ఏమి లేవు, షెడ్లలోకి ఎక్కువ ఎక్కినాయి. ఒక్కో షెడ్కి 1000 బస్తా వేసుకున్నా కూడా ఒక 11 షెడ్లు 12, 1 2 3 3 4 1 2 3 4 5 6 7 8 9 10 10 11 12 13 13 14 15 15 షెడ్లలో 15,000 మిర్చి వేసుకున్నా కూడా బయట ఒక 15,000 15,000 వేసుకున్నా కూడా 30, ఇంకొక 3,000 ఎక్స్ట్రా వేసుకున్నా 33,000. అంతకుమించి మనకైతే తెలియదండి. 33,000 నా అంచనా. విజయ్ కుమార్ అన్న గారు జెండా పాట ఎంత? ఇంకా కాలేదు బ్రదర్ ఈరోజు విజయ్ కుమార్ అన్న. ఎంఆర్ శ్రీధర్ యాదవ్ మిర్చి రేటు ఎంత? ఇంకా కాలేదు బ్రదర్ రేట్ అనేది.
మళ్ళీ మందు కట్ట నీకు వచ్చేది రెండు బత్తాలు ఉంది, 10,000 రాస్తుంది.
గోపి నాయుడు అన్న గారు హాయ్ అన్న గారు, హాయ్ తమ్ముడు అన్నారు. పచ్చికాయ ఇది. అన్న చెప్పాలన్నా. కాలా కాలా ఇంకొక 10 నిమిషాలు, ఇంక 10 నిమిషాలు టైం ఉంది మనకి. లైవే లైవే అంటే జెండా పాట ఏం లైవ్, ఓన్లీ మార్కెట్ ఎన్ని బస్తాలు వచ్చాయి ఏందనేది, ఏ రకం క్వాలిటీలు వస్తున్నాయి అనేది చూపిస్తా అంతే. యూట్యూబ్లోనే. నాది labanu A to Z.
మార్కెట్ సెలవులు ఎప్పుడు? ఈ నెలాఖరికి ఇవ్వచ్చు రఘురామన్న గారు, ఈ నెలాఖరికి. ఇంకా ఎటువంటి అనౌన్స్మెంట్ లేదు, ఎవరు అనుకోవట్లేదు కూడా మార్కెట్ సెలవులు ఏంటి ఎప్పుడు.
ఛానల్ ఏందన్న? Channel
Labanu A to Z, LABANU A to Z, ATOZ.
Laban YouTube.
ఇంకా ఎవరు అనుకోలేదు. నా అంచనా ప్రకారం ఈ నెల 28కి లేకపోతే ఈ నెల మొత్తం నడిపించచ్చు అని అనుకుంటున్నాను. మిర్చి బాగానే వస్తున్నాయి కాబట్టి మార్కెట్కి అనేది ఏమాత్రం 30,000కి అయితే తగ్గకుండా వస్తున్నాయి ప్రస్తుతం మార్కెట్కి. కాబట్టి ఈ నెల మొత్తం నడిపిస్తారేమో అని అనుకుంటున్నా.
20,000 మిగిలిపోయి.
భాస్కర్ రావు అన్నగారు, అన్న అర్థం కాలేదన్న భాస్కర్ రావు అన్నగారు.
ఇంటికాడ ఉంది.
రేపు పెరిగే అవకాశం ఏమైనా ఉందా? రేపు మార్కెట్ సెలవు ఉండిద్ది బ్రదర్, 99%, 1% లేదు నా అంచనా ప్రకారం. 99% రేపు మార్కెట్ సెలవు ఉండిద్ది. గుడ్ ఫ్రైడే ఉంది రేపు. హుస్సేన్ అన్న మే నుంచి. లైక్ చేయండి ఎవరైనా లైవ్లో ఉండి లైక్ కొట్టడం మర్చిపోతే. మీలాంటి ఇంకొంతమందికి యూట్యూబ్లో ఖమ్మం మిర్చి మార్కెట్ అని టైపింగ్ చేయాలని మన ఛానల్ని చూపిస్తుంది. అన్ని ఏ ఒక్క యూట్యూబర్కి ఎక్కువ లైక్లు ఉంటాయో వాళ్ళ యూట్యూబ్నే ఎక్కువగా యూట్యూబ్ అనేది ప్రమోట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి లైక్ చేయమని అంటున్నాను, విషయాన్ని గమనించగలరు. రేటు ఏమైనా పెరిగే అవకాశం ఉందా అని అంటున్నారు. రేటు చెప్పలేమండి. ప్రస్తుతం మనకి 13,300 నుంచి 13,400 వరకు నడుస్తూ ఉంది ప్రస్తుతం. జెండాపాట హై రేటు.
నాకు తెలిసి అలాగే ఇదే విధంగా కొనసాగవచ్చు అని అనుకుంటున్నాను. ఈ ఇంకా 15 రోజులు ఉండొచ్చు మార్కెట్ అండి. మళ్ళీ ఇప్పుడు స్కూల్స్కి ఏ విధంగా బడి బడి పిల్లలకి ఏ విధంగా సెలవులు ఇస్తారో సేమ్ మార్కెట్కి కూడా అదే విధంగా సెలవులు ఇవ్వడం జరుగుతుంది. ఒక నెల వరకు అనగా 30 నుంచి 35 రోజుల దాకా సెలవులు ఇవ్వడం జరుగుతుంది మార్కెట్కి కూడా. కావున ఇంకా 15 రోజులు నడవచ్చేమో మార్కెట్, అందుకని ఇదే రేట్లు కొనసాగవచ్చు అనేది నా అంచనా. రామకృష్ణ అన్న అంటున్నారు. బ్రదర్ కొనుగోలు ఎలా జరుగుతుంది? క్వాలిటీని బట్టి అయితే కొనుగోలు చేయటం జరుగుతుంది బ్రదర్. మీడియం క్వాలిటీ అంటే 9,000 నుంచి 8,000, 9,000, 10,000 దాకా అయితే. ఇంకా బెస్ట్లు ఉంటే మాత్రం 10,000 నుంచి 12,000 దాకా, డిలాక్స్ ఉంటే 12,000 నుంచి 13,000 దాకా అయితే కొనుగోలు అవడం జరుగుతుంది. జెండా పాట పెట్టే లాట్ అనేది ఆ ఒక్క లాటే ఆగపడుతుంది, కానీ అటువంటి క్వాలిటీస్ అయితే మళ్ళీ మనకు కనబడట్లేం లేదు మార్కెట్లో అనేది. క్వాలిటీస్ అయితే మనకు తక్కువ వస్తున్నాయి. ఎక్కడో ఒక రైతు అయితే ఫస్ట్ కటింగ్ ఆ విధంగా తీసుకురావడం వలన వాళ్ళు జెండా పాట అనేది అవటం జరుగుతుంది.
బట్టలు ఉతకలేదని ఇవాళ ఇది కట్టుకొని వచ్చి. ఎందుకు ఇంతకుముందు ఇవే కట్టింది.
జెండా పాటకి ఇంకొక 4 నిమిషాలు మన టైం ఉంది, వెయిటింగ్ జెండా పాట కోసం. ఇదే gate number 1 side U point అండి. ఇది షెడ్ నెంబర్ 8, గేట్ నెంబర్ 1 పక్కనే ఉంటుంది. షెడ్ నెంబర్ 8 అనేది, షెడ్ నెంబర్ 11 అనేది. అది 11 నెంబర్ షెడ్, ఇది 8వ నెంబర్ షెడ్ ఇటు సైడు.
మీడియం రకాలు తేజ ధర పెరిగిద్దా? మీడియం రకాలకి తేజ ధర అన్న నిన్న అన్న జెండా పాట పాడింది నిన్న పత్తి మార్కెట్ యార్డ్లో అని చెప్పుకోవచ్చు. 13,400 రూపాయలు జెండా పాట వచ్చింది నిన్న అన్నవారు పాడింది. మీలో చాలామంది చూసే ఉండొచ్చు. మనకి బెస్ట్ రకానికి డిలక్స్ క్వాలిటీ తేజ రకానికి ధర పెరిగితే మీడియం రకానికి ఆటోమేటిక్గా రేట్ వచ్చిద్దండి. ముందు మనకు మెయిన్ కావాల్సింది బెస్ట్ డిలక్స్ క్వాలిటీకి రేటు పెరిగితే మీడియం క్వాలిటీకి ఆటోమేటిక్ రేట్ వచ్చింది. ఇక సౌండు ధర పెరిగిద్దా రకాలు. ఓకే, మీకే ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఓకే, ఏసీలు ఎంత వరకు నిండినాయి? ఇప్పుడు ఏసీలో పెట్టుకోవచ్చా బ్రదర్? ఏసీలో పెట్టుకున్నంత మాత్రాన రేటు వచ్చిద్ది అని నేను చెప్పను. నా అంచనా ప్రకారం ప్రస్తుతం ఇప్పుడు మామూలుగా ఇప్పుడున్న రేటు ప్రకారం 13,400, 13,500 వరకు ఇది నడుస్తుంది. ఒకవేళ పోతే మనకి మళ్ళా ఏసీ మిర్చి కొనుగోలు జరిగినప్పుడు 14,500 నుంచి 15,000 రూపాయల మధ్యలో ఏసీ మిర్చికి ప్రస్తుతం కొనసాగవచ్చు అనేది నా అంచనా. 15,000 దాకా టాప్ అనుకుంటా అని నేను అనుకుంటున్నాను. అది వాస్తవానికి తెలియదు, ఆర్డర్స్ని బట్టి ఎక్స్పోర్ట్స్ని బట్టి ఒకవేళ పెరిగిద్దేమో. ప్రస్తుతం అయితే మాత్రం 14,500 నుంచి 15,000 మధ్యలో అయితే కొనసాగవచ్చు ఏసీ మిర్చి అనేది నేను అనుకుంటున్నా. జూన్ తేజ మీడియం తేజ రకం అర్థం గల సౌండ్ కర్రీస్ అనే మెయిల్ నుంచి జూను తేజ మీడియము రకము ఎంత జరగవచ్చు జూన్లోనా? నేను చెప్తున్నా కదా, జూన్లో మనకి నాన్ ఏసీ మిర్చి రాదు బ్రదర్, ఓన్లీ ఏసీ మిర్చిలే వస్తాయి. కాబట్టి ఇప్పుడు ఏసీ మిర్చి ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చాను ఇప్పుడు ఆల్రెడీ. మధు వర్మ అన్నగారు హాయ్ బ్రదర్, టుడే అరైవల్స్ ఎన్ని బ్రో అని అడుగుతున్నారు. నా అంచనా ప్రకారం నాకు తెలిసిన సమాచారం 33,000 దాకా వచ్చింది అనేది నా అంచనా అండి. ఈరోజు మన ఖమ్మం మార్కెట్కి షెడ్లలో ఉన్న మిర్చి అయితేనేమి, బయట ఉన్న మిర్చి అయితేనేమి.
టైం అయితే అయింది కానీ జెండా పాటకి క్వాలిటీలు సెలెక్షన్ కాలేదట్టుంది. అందుకని అన్నవాళ్ళు వెయిటింగ్. ఇంకొక నిమిషం ఉంది మన జెండా పాటకి. అటు సైడ్ పోదాం, అటు సైడ్ చూపించాలి మీకు 14 నెంబర్ షెడ్ సైడు.
అవును కాదు సన్నాలు అడ్డు
వీరాంజనేయులు అన్నగారు సరుకు ఎంత వచ్చింది? చాలా మంది తెలుసుకోవాలనే ప్రయత్నం చేస్తారు. నా అంచనా ప్రకారం 33,000 పెడతారు ఈరోజు మన ఖమ్మం మార్కెట్కి వచ్చింది.